Hi friends, welcome to my channel. ఈరోజు మీకు మా చిక్కుడు చెట్టుకి కాసిన కాయలు అయితే ఒక్కసారిగా మీకు చూపిస్తానండి. చూడండి, మా చెట్టుకి అయితే బోలెడు కాయలు కాసున్నాయి. ఫస్ట్ టైం వచ్చిందండి కాయలు. ఎన్ని ఉన్నాయో చూద్దాం ఒకసారి. ఇవి కొంచెం చిన్న చిన్న కాయలుగా ఉన్నాయండి. అక్కడక్కడ కొన్ని పెద్ద కాయలు కూడా ఉన్నాయి. అవి ఒకసారి పప్పు చిక్కుళ్ళలాగా తయారయ్యే లేదో ఒకసారి చూసుకొని కోసుకుందామండి. ఇదో చూసారా, ప్రతి సంవత్సరం ఈ చెట్టునైతే కంపల్సరీ వేస్తానండి నేను. బయట పెంచుకున్న మొక్కల కన్నా మనం మంచి ఎరువులు పోసి పెంచు పెంచుకున్న మొక్కలే మనకి ఆరోగ్యాన్ని ఇస్తాయండి. ఒక్కసారి మీరు చూసినట్టయితే చెట్టు నిండా కాయ ఎలా వచ్చిందో చూసారా? ఇవే కాదండి, పర్పుల్ కలర్ చిక్కుడుకాయలు కూడా వేసాను. అవి ఇంకా రాలేదు, అవి కొంచెం లేటుగా వస్తాయంట. రీసెంట్గా నాకు మొన్నే తెలిసింది. ఇంకో చూసారా, పర్పుల్ కలర్ చిక్కుడుకాయ కూడా అల్లిచ్చేస్తున్నాను. ఈ తీగ చూసారా, పర్పుల్ కలర్లో ఉంది. మా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోలు మీకు కావాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీ ముందుకు ప్రతిరోజు తీసుకొస్తాను. Thank you అండి. Thank you for watching. ఎన్ని చిక్కుడుకాయలు వచ్చాయో ఒకసారి చూసుకుందామా?
దాండి ఫస్ట్ కాపు కదండి, అందుకని కొంచెమే వచ్చాయి. నెక్స్ట్ టైం అయితే ఇంకా చాలా వస్తాయి, అవి కూడా తీసి చూపిస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Thank you. Thank you for watching.